పరుగులెత్తగనిమ్మురా. తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము సోదరా. నర నరాన స్వదేశ భక్తియే పరుగులెత్తగనిమ్మురా. రామరాజ్యం ధర్మరాజ్యం సకల జన సుఖ శాంతి మూలం. దివ్య జీవన మొసగు రాజ్యం దేశ ప్రజలకు తెలుపునేమనా. రాక్షసత్వము రూపుమాపుట లక్ష్యముగా గ్రహింపదగునని. తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము సోదరా. నర నరాన స్వదేశ భక్తియే పరుగులెత్తగనిమ్మురా. శరది కట్టిన మానవేంద్రుడు స్వర్ణలంకను గొన్న వీరుడు దాశరథి శ్రీరామచంద్రుని చరిత తెలిపెడి సారమేమనా. జన్మభూమికి స్వర్గమైనను సాటి రాదని చాటినాడని. తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము సోదరా. నర నరాన స్వదేశ భక్తియే పరుగులెత్తగనిమ్మురా. సింధు నది తీరాన యవనులు హిందూ వీరుల ఖడ్గదాటికి కదన భూమిని వదిలి పారిన కథలు తెలిపెడి సారమేమనా. క్షాత్ర తేజము బ్రహ్మ వీర్యము కలిసి ఉండిన కలదు జయమని. తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము సోదరా. నర నరాన స్వదేశ భక్తి పరుగులెత్తగనిమ్మురా. అడవులే ఆహారమైనను ఆకులలుములు అన్నమైనను మొగలు పాదుష గుండెల దరగ జీవితాంతము పోరు సల్పిన వీరరాణా తెలుపునే మన జాతి ధ్యేయము ధ్యేయమౌనని. తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము సోదరా. నర నరాన స్వదేశ భక్తియే పరుగులేత్తగనిమ్మురా. ఆలయములు ఆలమందలు ఆడబిడ్డల కొరకు పోరిన ఆర్త హిందూ స్ఫూర్తి కేంద్రం ఛత్రపతి బోధించునేమనా. హైందవం ఈ దేశ జీవం అంత్య విజయం మనదయౌనని. హైందవం ఈ దేశ జీవం అంత్య విజయం మనదయౌనని. తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము సోదరా.
నర నరాన స్వదేశ భక్తియ పరుగులేతగ నిమ్మురా, నర నరాన స్వదేశ భక్తియ పరుగులేతగ నిమ్మురా.